హాయ్ అండి, అందరికి నమస్కారము. అందరు బాగున్నారా? నా పేరు లక్ష్మి అండి. ఈరోజు మీకు నేను దొండకాయ పచ్చడి చూపిస్తా. రోటి పచ్చడి ఎలా చేయాలో చూడండి. ఇదిగోండి, ఇవి దొండకాయలు, పచ్చిమిరపకాయలు, టమోటాలు, కొంచెం చింతపండు, 4 ఎల్లిపాయలు అండి. ఇవి ఎలా చేయాలో చూపిస్తాను. ఆయిల్ 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. దొండకాయలు వేసుకోవాలి. దొండకాయలు వేసుకొని వేయించుకోవాలండి. కాసేపు వేయినాక పచ్చిమిరపకాయలు వేయాలి. కొంచెం వేగనండి. చూడండి, సగం వేగాయి. ఇప్పుడు మనము పచ్చిమిరపకాయలు వేసుకొని ఇవ్వండి ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి. కొంచెం కలర్ కోసం పసుపు వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు బాగా వేగేదాకా వేయించుకోవాలి అన్నీ అండి. ఇవి బాగా వేగాయి. వేగితేనే మంచి స్మెల్ వస్తుందండి. అప్పుడు మనము తీసేసేయాలి. ఒక గిన్నెలోకి తీసుకుందాము. వేయించుకుందాం. ఇప్పుడు ఇవి కొంచెం రెడ్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. ఏ పచ్చడికైనా టమాటా వేయించుకునే దాంట్లోనే టేస్ట్ వస్తుందండి. ఎప్పుడైనా రెడ్ కలర్కి వేయించుకుంటే టమాటా ఏ పచ్చడికైనా కర్రీకైనా టేస్ట్ ఉంటుందండి. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. టమాటా వేగినాక చూపిస్తానండి. ఇదిగోండి, పచ్చడి దంచుకుందాము. సాల్ట్ వేసిన ఇప్పుడు కొంచెం దంచిన తర్వాత చింతపండు వేసుకోవాలి. ఇదిగోండి, ఇవి దంచుకున్నాము. ఇప్పుడు టమాటా వేసుకోవాలి. ఓకే అండి, అయిపోయింది. దంచుకున్నాము, తీసేస్తాం. ఇదిగోండి, తాలింపు పెట్టుకుందాం పచ్చట్లోకి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని తాలింపు పెట్టుకుందాము. ఇదిగోండి, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ఇదిగోండి, శనగపప్పు, మినపప్పు కొంచెం. కొంచెం ఇంగువ. పొయ్యి కట్టేసుకుందామండి. ఇదిగోండి, దొండకాయ రోటి పచ్చడి చాలా బాగుంటుందండి. మీరు కూడా చేసుకోండి. రైస్లో చాలా చాలా టేస్ట్ ఉంటుంది. మనం దంచుకునేటప్పుడు కచ్చా పిచ్చా దంచాలి, మెత్తగా దంచకూడదండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి.